విద్యార్థులు వైద్య రంగంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంటర్మీడియట్ అయిపోగానే ఎంసెట్లో డాక్టర్గా ఎంసెట్ రాసిన అనంతరం వైద్య రంగానికి ఎంచుకునేందుకు ఎంసెట్లో ప్రావీణ్యం సంపాదించి వివిధ రంగాలు ఎంచుకుంటారు. ప్రధానంగా డెంటల్ డాక్టర్గా, అదే ఎంబీబీఎస్గా వివిధ కోర్సులు చేస్తారు. కానీ దీనికి భిన్నంగా హోమియోపతిలో అగ్రగామిగా దేశంలోనే అగ్రగామి కంపెనీలో మా చదువుకొని ఉన్నత స్థితికి చేరుకున్నటువంటి తట్టుపల్లి కొరి మండలం తట్టుపల్లి గ్రామానికి చెందినటువంటి లోహిత్ ఉన్నారు. లోహిత్ ఇటీవల కాలంలో హోమియోపతి దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీద అవార్డు తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో పది మంది అవార్డు తీసుకున్న పది మంది సత్కరించగా అందులో లోహిత్ ఒకరున్నారు. లోహిత్ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతున్నారు, అదేవిధంగా వారు పడినటువంటి కష్టం, ఇద్దరు పిల్లల్ని కూడా ఉన్నత స్థితికి తీసుకెళ్లేందుకు వారు పడినటువంటి కష్టం వారి వారి మాటలోనే తెలుసుకున్నాం. ప్రస్తుతం మనం మెడికల్ మెడికల్ స్టోర్లు నిర్వహిస్తున్నటువంటి జంగం రవి సామ్రాజ్యం దంపతులు ఇద్దరు ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం. జంగం రవి గారు, మీ బాబు ఇటీవల కాలంలో హోమియోపతి హోమియోపతి డే సందర్భంగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు, సత్కరించారు. ఆయన సంగారెడ్డి జిల్లా ఎం ఎంఎన్ఆర్ కాలేజీలో థర్డ్ ఇయర్ చేస్తున్నారు. ఎలా కష్టపడి చదివించారో, ఎలా ఫీల్ అవుతున్నారు
చాలా సంతోషంగా ఉందండి. మా బాబు ఇవాళ చిన్నప్పటి నుండి కూడా కష్టపడే మనస్తత్వం, ఆయన ఎంచుకున్నటువంటి రంగంలో ముందుకు పోవాలనే ఆలోచన విధానంతో ఈరోజు హోమియోపతిలో Director General of C C S Central Council for Research Homeopathy విభాగంలో బాబు చేసినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే పొటాటోస్ మీద తన యొక్క ప్రయోగం ఆరు నెలలు దాదాపు అహర్నిశలు కష్టపడి నీళ్లు అన్నం కూడా కనీసం మేము ఫోన్ ఎత్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేని పొజిషన్లో బాగా కష్టపడి ఈరోజు ఒక చిన్న కుగ్రామం నుండి రాష్ట్రపతి స్థాయికి పోయి అవార్డు తీసుకోవడం అనేది నిజంగా మాకు ఆనంద బాష్పాలు, అంటే కళ్ళ నీళ్లు తిరుగుతాయని కూడా నేను ఒక రకంగా చెప్పాలి.
చెప్పండి రవి గారు. ఎంసెట్ అయిపోగానే చాలా మంది విద్యార్థులను ఎంబీబీఎస్ అంటే వివిధ రంగాల్లో ఎందుకు మీరు హోమియోపతి ఆ సబ్జెక్ట్ని ఎందుకు ఎంచుకోవాలి అనిపించింది?
డెంటల్ బాబుకు వచ్చింది. యాక్చువల్గా నాకు డెంటల్ వద్దు డాడీ, నేను హోమియోపతి రంగంలో పోతా, నేను అలోపతిలో ఇవాళ రకరకాలు ఉన్నాయి, అయినా నాకు హోమియోపతి అంటే ఇష్టం అని చెప్పి బాబు హోమియోపతి రంగాన్ని ఎంచుకోవడమే కాకుండా ఈరోజు ఆ స్థాయిలో పోయి రాష్ట్రపతి అవార్డు తీసుకోవడం అనేది మాకు నిజంగా కూడా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఈ తల్లిదండ్రులకు మాకు ఈ జన్మకు మేము బాబు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగాను మరియు గర్వంగాను ఉందని నేను ఆశిస్తూ, మా ముఖ్యంగా మా తట్టుపల్లి గ్రామానికి కూడా ఒక దేశ రాజధానిలో పేరు తీసుకొచ్చినందుకు మా బాబుకు మా గ్రామస్తులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారండి. ఈ సందర్భంగా
గల్లీ నుంచి ఢిల్లీ స్థాయికి మీ బాబు ఎదిగాడు, అగ్రో హోమియోపతిలో పరిశోధన చేశారు. అంటే మీరు అవార్డు తీసుకున్న తర్వాత మీతో పంచుకున్నటువంటి మాటలేంటి మీకు బాబు?
బాబు అక్కడ తీసుకోగానే మాకు ఫోన్ చేసిండండి. అక్కడ యాక్చువల్గా ఫోన్ కూడా పనిచేయలేదు. ఫోను పనిచేసినాక బాబు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి డాడీ ఇట్లా అనేసరికి బాబు కళ్ళల్లో ఆనంద బాష్పాలు వెలిగిపోయినాయండి. ఆ ఫోన్లో అంటే మేము డైరెక్ట్ లైవ్లో చూడలే కానీ ఆ ఫోన్లోనే చెప్పడం జరిగింది. దానికి మేము కూడా చాలా సంతోషపడ్డామండి.
చెప్పండి, చిన్నప్పటి నుంచి చదివించారు, ఎన్నో కష్టపడ్డారు. వారి మాతృమూర్తి సామ్రాజ్యం గారితో మాట్లాడు. అమ్మ చెప్పండి అమ్మ, మీ బాబును కూతురును అత్యంత అద్భుతంగా చదివించారు, మీరు ఎంతో కష్టపడి మీ మీ వారు కావచ్చు, మీరు కానీ మీరు ఒక తల్లిగా ఎలా ఫీల్ అవుతున్నారు?
చిన్నప్పుడు మేము కానీ మా బా మా హస్బెండ్ కానీ మేము చాలా కష్టపడ్డాము. మెడికల్గా ఏం లేకుండా కూడా పెద్ద చేసినాం. ఇద్దరం కష్టపడుకుంటూ ఒక పబ్లిక్ స్కూల్లో వేసినాం. పబ్లిక్ స్కూల్లో చదివిండు. తను టెన్త్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ కోచింగ్లో వేసినాము. ఆ కోచింగ్ నుండి హోమియో వచ్చేసింది. ఆ నుంచి ఎంఎన్ఆర్ కాలేజీలో సీట్ వచ్చేసింది. థర్డ్ ఇయర్లో ఢిల్లీలో ఇట్లా అవార్డు వచ్చిందని మమ్మీ అంటే నాకు మనసు ఆగక బాధ అనిపించేసింది.
అమ్మ చెప్పండి, అంటే మీరు మీ బాబు ఢిల్లీలో అవార్డు తీసుకున్న తర్వాత మీతో మాట్లాడారు, మాట్లాడిన తర్వాత మీతో బాబుతో చదువుకున్న వారు కావచ్చు, మీ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కూడా మీతో పంచుకున్నారు, మీ బాబు ఢిల్లీలో అవార్డు తీసుకున్నారు అన్నప్పుడు మీకు ఏమనిపించింది అమ్మ?
అవార్డు బాబు అవార్డు తీసుకున్న తర్వాత నిజంగా మా మహబూబాబాద్లో రవి అనే ఒక పేరు అటువంటి ఒక బాబు ఒక గ్రామంలో చిన్నప్పటి నుంచి కూడా ఏం లేని అటువంటి మనిషి ఇక్కడ మహబూబాబాద్లో ఒక మెడికల్ షాపుగా పెట్టి తను ఒక బా పిల్లల్ని చదివించుకుంటూ పెద్ద చేసిన తర్వాత ఒక నర్సులు మన అది కురవి మండలం ఒక చిన్న గ్రామంలో తట్టుపల్లి అనే ఒక రవి జంగం రవి వాళ్ళ కుమారుడు ఇట్లా ఢిల్లీలో ఢిల్లీలో ఒక అవార్డు తీసుకున్నటువంటి అవకాశం వచ్చిందనే సందర్భంలో చాలా సంతోషంగా ఉన్నది. గ్రామస్తులుగా కూడా చాలా ఫీల్ అయ్యారు. చక్కగా ఫోన్లు చేసి కంగరాజు తెలిపినటువంటి సందర్భాలు చాలా చాలా ఉన్నాయి. ఆ గ్రామాలే కాదు, మహబూబాబాద్ డిస్టిక్లో అటువంటి ఇంకా ముందుకు రావాలనేసి చాలా ఫీల్ అవుతున్నాను నేను.
వందల సంఖ్యలో జిల్లా కేంద్రంలో మెడికల్ షాపులు ఉంటాయి, కానీ చిన్న మెడికల్ షాపును నిర్వహిస్తూ కుటుంబ పోషణతో పాటు విద్యార్థులను ఉన్నత స్థితికి తీసుకెళ్తూ ఒక ఢిల్లీ స్థాయిలో అవార్డు తీసుకున్నారు. చెప్పండి, మీ కూతురును కూడా ఈ కొద్దిసేపటి క్రితం మీ కూతురు కూడా గైడ్లైన్ చేస్తున్నారు, బాబు అన్నయ్యతో పాటు మీరు కూడా ఉన్నత స్థితికి ఎదగాలని. కూతురును ఏం చదివిస్తున్నారు, నెక్స్ట్ ఆమెను ఏం కావాలని కోరుకుంటున్నారు?
పాప బీఎస్సీ బీఈడీ అయిపోయిందండి. ఓపెన్లో నల్లగొండలో ఎంఏ ఇంగ్లీషు చేస్తుంది ప్రజెంట్గా. పాప టోటల్ కూడా ఇప్పుడు టెన్త్ క్లాస్ నుంచి నో ప్రజెంట్ ఎంఏ పీజీ వరకు కూడా ఎయిటీ పర్సెంటే ఆమెది. ఎందులో కూడా ఇంతవరకు తగ్గలేదు. నాకు అసలు లక్ ఏంటంటే టెన్త్ ఎయిటే, డిగ్రీ ఎయిటే, బీఈడి ఎయిటే, ఎంఏ ఇంగ్లీష్ కూడా ఎయిట్ పర్సెంటే. అంటే ఆ అమ్మాయి కూడా దాదాపు ఉన్నత, ఇప్పుడు పీజీ అంటే మామూలు కాదు, పీజీ సీట్లు కూడా ఫ్రీ సీటు కొట్టింది. డైరెక్ట్ ఏదో ఎస్సీ అని చెప్పేసి ఎస్సీ కాకుండా ఓపెన్లో సీటు కొట్టి నా బిడ్డ చాలా చక్కగా చదువుతుంది. రేపు ఇప్పుడు డిఎస్సి కూడా ప్రిపేర్ అవుతుంది. దేవుని దయ వల్ల డిఎస్సీలో కూడా అమ్మాయి కూడా కష్టపడి రావాలని కోరుకుంటున్నాను. లేకపోతే అమ్మాయిని కూడా లాస్ట్ ఒక వన్ ఇయర్ అంటే పీజీ అయిపోగానే ఒక one year long term Hyderabad కానీ ఢిల్లీ కానీ పంపించి గ్రూప్స్కి పంపించే ఆలోచన మీద ఉందండి ప్రజెంట్.
చెప్పండి, ఇప్పుడు చదువుకున్నటువంటి విద్యార్థులకు మీరు ఏం సూచన చేయదలుచుకున్నారు డెవలప్ చేయడం కోసం?
ప్రతి తల్లిదండ్రులు కూడా గృహాలు, పొలాలు, ఇండ్లు, ప్లాట్లు కాదండి, పిల్లలని ఫస్ట్ ఎడ్యుకేటెడ్ చేపియండి. మీకు దాని తర్వాత అవి అవి సమకూరుతాయి. ఎందుకంటే పిల్లల చదువులే నేను ఆస్తిగా భావించిన. యాక్చువల్గా కరోనా టైం నుంచి ఇప్పటివరకు నేను కొనాలంటే మహబాల్లో రెండు ప్లాట్లు కొన్నాను. నేను ప్లాట్లు కొనలే, ఇండ్లు కొనలే. ప్రజెంట్గా నేను ముప్పై సంవత్సరాలు మహబాల్లో మెడికల్ షాప్ నడుపుకుంటూ కూడా కిరాయి ఇంట్లోనే.
తక్కుపల్లి గ్రామానికి చెందిన లోహిత్ ఇటీవల కాలంలో రాష్ట్రపతి అవార్డు తీసుకున్న సందర్భంగా గ్రామస్తుల్లో వారి యొక్క ఆనందాన్ని పంచుకునే ప్రయత్నం చెప్పండి. చిన్నప్పటి నుంచి రవి కుటుంబాన్ని చూశారు, వాళ్ళ బాబుని కూడా చూశారు. అవార్డు రావడం పట్ల గ్రామస్తులు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ప్రజలందరూ కూడా. మా విలేజ్ నుంచి ఇదే ఫస్ట్ రాష్ట్రపతి అవార్డు అందుకోవటం. మా విలేజ్ లోపల పెద్ద పెద్ద దొరలు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు, కానీ ఏ ఒక్కరు కూడా ఈ స్థాయికి రాలేదు. ఆ రావటం వల్ల మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఆ రవి కూడా చాలా కష్టపడ్డాడు చిన్నప్పటి నుంచి. ఆ కష్టము ఈరోజు ఆ భగవంతుడు ఈ రూపంగా ఈ స్థాయికి వచ్చిండు అనేది మేము అందరం కూడా ఈ వాళ్ళ అబ్బాయిని చూసి కూడా మేము ఈ రవిని కూడా చూసి చాలా మంది ఈ పద్ధతిలో చదివితే బాగుంటుంది అనేటువంటిది ఈ రోజు అనుకుంటుర్రు.
చాలామంది పిల్లగాళ్ళు చెడు వ్యసనాలకు, ఇతర వాటికి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇబ్బంది పడుతున్నారు. తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా పనిచేయట్లేరు. ఈ అబ్బాయి చిన్నప్పుడు ఎలా ఉండేది ఊళ్ళో ఏం కథ?
లోహిత్ చాలా మంచిగా ఉండేవాడు. పిల్లలంటే తిరిగట తిరిగే తిరిగే తిరగకపోయేది. అతను చాలా చక్కగా పోతే స్కూలు, వస్తే ఇల్లు, వస్తే లేకపోతే మెడికల్ షాప్లో కూర్చొని చదువుకునేవాడు. చాలా బాగా అందరితో కూడా ఆ తల్లిదండ్రి పడేటువంటి కష్టాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ రోజు ఈ స్థాయికి వచ్చిండు అనేది మేము అందరం కూడా గ్రహించినాం.